తటస్థులు, యువత, ఇదే మంచి అవకాశం. కాంగ్రెస్ పార్టీలో చేరండి. రాబో ఇరవై ఏళ్ళు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ అన్న ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండబోతుంది. కేంద్రంలో కూడా రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో ప్రజా పరిపాలన, సామాజిక న్యాయం పాటించే పరిపాలన రాబోతుంది. కాబట్టి నేటి యువత కానీ తటస్థులు కానీ ఇవాళ నీతికి నిజాయితీకి అత్యంత మారిపోయిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ఒక కాంగ్రెస్ పార్టీకి పెద్ద బలం. ఇవాళ రెండు సంవత్సరాలలో కూడా ఏ ఒక్క తప్పు చేయకుండా కార్యకర్తలు రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో ఉన్నా కానీ రేవంత్ అన్నకు బలంగా నిలబడి ప్రతి కార్యక్రమాన్ని, ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమాన్ని ఏ పదవి లేకపోయినా కార్యకర్తలు ఎలాంటి లాభం లేకపోయినా ప్రజలకు తీసుకెళ్ళుకుంటూ ప్రభుత్వం మీద ప్రతిపక్షాలు ఫేక్ వీడియోలు సృష్టించుకుంటూ ఎంతో బదనాం చేస్తున్న కార్యకర్తల సంయమనంతో ప్రభుత్వానికి, పార్టీ నాయకులకు చెడ్డ పేరు రాకుండా ప్రయ ప్రయత్నిస్తున్న కార్యకర్తలు, నిజాయితీ గల కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాబట్టి రాబో కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇదే సమయం కాబట్టి తటస్థులు కానీ, యువత కానీ, ఇతర పార్టీ వాళ్ళు కూడా ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ లోపు కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున చేరితే మంచిగా ఉంటుంది. ఈ రేవంత్ అన్నకు కూడా మీరందరం మనమందరం కలిసి ఒక బలం ఇచ్చిన పట్టు అవుతుందని మేము కోరుతున్నాం.